నేను ఇప్పుడు చూపించే ఫేషియల్ గ్లోయింగ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మార్నింగ్ 1 వీక్లోనే డిఫరెన్స్ చూస్తారు. ఫస్ట్ రిలాక్స్, మళ్ళీ relax. Second O shape form చేసి up side smile. Third tapping. Fourth full face tapping తీసుకోండి. ఫిఫ్త్ టంగ్ అప్ చేసి నోస్ని టచ్ చేయడానికి ప్రయత్నం చేయండి. రిలాక్స్. ఇవన్నీ 5 5 రౌండ్స్ చొప్పున తీసుకోండి. మీకు స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి అండ్ ఆల్సో ఆర్గన్స్ బెటర్ ఫంక్షనింగ్కి కూడా హెల్ప్ అవుతుంది ఫేస్ ట్యాపింగ్ తీసుకున్నప్పుడు. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, గ్లోయింగ్ స్కిన్ చాలా మంచిగా వస్తుంది.